వైసీపీలో మగాళ్లే లేరని ఎద్దేవా చేశారు టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకట రమణారెడ్డి. అక్రమ మైనింగ్పై సోమిరెడ్డి చంద్రమోహన్ చేస్తున్న ఆందోళనను అడ్డుకునేందుకు హిజ్రాలను పంపడంపై ఆయన మండిపడ్డారు. వైసీపీ నేతలకు దమ్ము ధైర్యం లేకపోవడంతోనే హిజ్రాలను పంపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హిజ్రాల పార్టీ అని పెట్టుకోవాలని సూచించారు. వైసీపీ ఎమ్మెల్యేలందరికీ చీరలు పూలు పంపిస్తామని, ఇకపై హిజ్రాలతోనే తిరగాలంటూ చలోక్తులు విసిరారు.
మా రాజశేఖర రెడ్డి గారి పేరుతో ఓ పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందరూ అనుకున్నారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు కదా, ఆయన పేరు నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరూ అనుకున్నారు. వైసీపీ పార్టీలో మగోళ్ళు ఉన్నారు అనుకున్నాం. ఓడమ్మా బడవా మా తెలియదు మగోళ్ళు లేరు అని. మగోళ్ళు ఉన్నారు, దమ్మున్నోళ్ళు ఉన్నారు, నాయకులు అనుకున్నాం. నిన్న సాయంకాలం చంద్రమోహన్ రెడ్డి గారి విషయంలో జరిగిన హిజ్రాల దాడిలో వైసీపీ పార్టీలో మగోడనేవాడే లేడు, మగోడనేవాడే లేడు. కాబట్టి ఈరోజు నెల్లూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా దాడి చేయాలన్నా, ఏడైనా ధర్నా చేయాలన్నా ఈరోజు హిజ్రాల్ని పిలుచుకునే పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నా. ఏం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలకు ఇస్తావా అని అడుగుతున్నాం. మా అక్క చెల్లెళ్ళు తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు మీద మీకు దమ్ము లేదు కాబట్టి, భయపడ్డారు కాబట్టి హిజ్రాలు పంపిస్తారా? సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. పార్టీ పేరు మారుస్తారా? యువజన అదేందా సామ్రిక సాంక ఏందదా యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం. ఇదా మీ పార్టీ పరిస్థితి? సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నా, నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో మూడు నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి. దాని తర్వాత చీరలు, గాజులు, మల్లెపూలన్నీ మేమే ఇస్తాం. మిమ్మల్ని అందరినీ హిజ్రాలుగా డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగొచ్చని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు కన్నా మారండి. రాజశేఖర్ రెడ్డి పరువు తీయొద్దు, పెద్ద ఆయన పరువు తీయొద్దు. హిజ్రాల్ నింద్ర తీసుకొని వచ్చేది ఎదవల్లారా? ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి ఒక్కొక్క నా కొడుక్కి ఏ వచ్చి మీ పార్టీ కోసం పోరాడే దమ్ములు ఎదురే మీకా? డబ్బులు ఇచ్చి ఇజ్రాయల్ పంపిస్తారా యాదవల్లారా? ఏం బ్రతుకులురా మీ? డబ్బు సంపాదిస్తే కాదురా రే, తెలుగుదేశం కార్యకర్తల్ని చూసి ధైర్యము దమ్మెందే ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇంత దిగజారుడు పనికిరాకూడదు, పనికిరాదు హాఫ్ టికెట్. నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో, మీ మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతే ఎట్టా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, పోరాడతారా, కొట్టుకుంటారా, నరకతారా, సంపతారా, మొగతనంలో మొగోళ్ళుగా రాండి అని పిలుపునిస్తున్నాం. Thank you.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.